పీటర్, మీ అమ్మగారు మార్నింగ్ ప్రేయర్కి నిన్ను పిలుస్తున్నారు.
అందుకని నా రూమ్కి నా పర్మిషన్ లేకుండా వస్తావా? డోర్ కొట్టి రావాలని తెలీదా? లేక నేను డోర్ ఓపెన్ చేసేదాకా కూడా నీకు ఓపిక లేదా? మైండ్ ఉందా ఇంతనన్నా? మీ పేదవాళ్లకు డబ్బే ఉండదనుకున్నాను, బ్రెయిన్ కూడా ఉండదా?
పీటర్, నా ఏజ్కి అయినా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వు.
రెస్పెక్ట్ కావాలంటే ఆ రెస్పెక్ట్ పోగొట్టుకోకుండా చూసుకోవాలి. ఇప్పటి నుంచి నేను క్లినిక్కి పిలిచినప్పుడే రావాలి. మిగతా ఏ టైంలోనైనా నా రూమ్లోకి వచ్చినా మళ్ళీ ఈ ఇంట్లో కనపడవు. మా అమ్మ ప్రేమగా చూసుకుంటుంది కదా అని నువ్వు పని మనిషివి అని మర్చిపోయావు అనుకుంటా.
సారీ పీటర్.
వెళ్ళు నా రూమ్లో నుంచి. బుద్ధి లేదు. అయినా మా అమ్మకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ ప్రేయర్స్కి నన్ను ఫోర్స్ చేయొద్దని? నాకు నచ్చితే వస్తాను, లేకుంటే లేదు. నాకు నచ్చినప్పుడు ప్రేయర్ చేసుకుంటాను. నన్ను ఇంకా చిన్నపిల్లోడిని అని అనుకుంటున్నట్టుంది.
ఎక్కడా పీటర్? తను తన రూమ్లో నుంచి నన్ను వెళ్ళిపోమన్నాడు. అదేంటి, నేను మార్నింగ్ ప్రేయర్ కోసం పిలుస్తున్నానని చెప్పావా? చెప్పాను, కానీ నా మాట వినడానికి ఆయన సిద్ధంగా లేడు. సరే, నేను వెళ్ళి పిలుచుకొస్తాను. పీటర్, నేను పిలుస్తున్నాను అంటే కూడా ఎందుకు రాలేదు ప్రేయర్కి?
అమ్మా, నువ్వు వెళ్ళి చేసుకో, నేను చేసుకుంటాను నా రూమ్లో.
పీటర్, నువ్వు ఒక్కడివే నీ రూమ్లో ప్రేయర్ చేసుకోవడానికి ఇది పర్సనల్ ప్రేయర్ కాదు, ఫ్యామిలీ ప్రేయర్. కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి ఆరాధించే టైం. బైబిల్ చెప్తుంది, ఎక్కడైతే నా నామమున ఇద్దరు లేక ముగ్గురు కూడి ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటాను అని. ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అమ్మా, నీకు కూడా నేను చాలాసార్లు చెప్పాను, నేను ఇంకా చిన్నపిల్లోడిని కాదు. నా పనులు నేను చేసుకుంటాను, నా ప్రేయర్ నేను చేసుకుంటాను. నాకు కొంచెం స్పేస్ ఇవ్వు.
పీటర్, నువ్వు ఆకాశాన్ని అందుకునేంత ఎత్తు ఎదిగినా దేవుని ముందు పనికిరాదు, అది గుర్తుపెట్టుకో. నువ్వు గొప్పవాడివి కావాలన్నా, మంచి భవిష్యత్తు పొందాలన్నా నిన్ను నువ్వు దేవుని దగ్గర తగ్గించుకొని నీకన్నా పెద్దవాళ్ళని గౌరవించాలి. లేదంటే చివరికి ఎటూ కాకుండా అయిపోతుంది జీవితం. అందుకని నాతో పాటు ప్రేయర్కి రా.
అమ్మా ప్లీజ్, దయచేసి నాకు స్పేస్ ఇవ్వు, నన్ను ఇబ్బంది పెట్టకు. నాకు చాలా చిరాగ్గా ఉంది. నేను కాసేపు అయ్యాక వస్తాను, మీరు స్టార్ట్ చేయండి.
సరే, నేను వెళ్తున్నాను. నీకు మంచి భవిష్యత్తు కావాలంటే ప్రేయర్ని విడిచిపెట్టకు, త్వరగా రా.
ఎప్పుడు సెల్ఫిష్గా ఆలోచిస్తుంది. నాకు ఇష్టం లేకున్నా కావాలని చేస్తుంది. ఈరోజు నా ఫ్రెండ్ని కలవాలి. మేము కొన్ని ప్లేసెస్కి తిరగాలని అనుకున్నాం.
ఈరోజు అస్సలు బాలేదు, ఒక్క దగ్గర కూడా అన్నం దొరకలేదు. బాగా ఆకలిగా ఉంది. చివరిగా ఈ ఇంటికి ఒకసారి వెళ్ళి అడిగి చూస్తాను.
ఎవరు నువ్వు? ఏం కావాలి?
అయ్యా, ఏదైనా ఉంటే తినడానికి పెట్టండి, చాలా ఆకలిగా ఉంది. దేవుడు మీకు ఇచ్చిన దానికన్నా ఎక్కువగా ఇస్తాడు.
నాకు కోపం రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళు. నీకెంత ధైర్యం ఉంటే మా కంపౌండ్లోకి వస్తావు? ముసలిదానా, వెళ్ళిక్కడి నుంచి. ఎంత డర్టీగా ఉంది. ఇలాంటి వాళ్ళని ఎందుకు కాలనీలోకి అలో చేస్తారు? ఇదేమైనా ఆశ్రమమా అందరికీ ఫుడ్ పెట్టడానికి? ఇంకోసారి రాని, ఈ పీటర్ ఎలాంటి వాడో చూపిస్తాను.
ఎవరు నాన్న బయట?
నథింగ్ సీరియస్ అమ్మా, ఒక ముసలామె ఫుడ్ కావాలని అడుక్కోవడానికి వచ్చింది, నేను పంపించేశాను అంతే.
ఏంటి, ఏం మాట్లాడుతున్నావు పీటర్? వెళ్ళగొట్టావా? దేవుని ప్రేమ ఏమైంది నీలో? ఒక క్రిస్టియన్ అయ్యుండి సహాయానికి వచ్చిన వారిని వెళ్ళగొట్టావా? దేవుని భయం నీలో కొంచెమైనా ఉందా? నువ్వు సహాయం చేసే పరిస్థితిలో ఉండి కూడా చేయలేకపోతే అది చాలా పెద్ద పాపం.
అమ్మా ప్లీజ్, ఇంకా వదిలేయ్, ప్రతిదానికి అరవకు, నాకు చాలా చిరాగ్గా ఉంటుంది.
పీటర్, ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టడం, నీ దగ్గరికి సహాయం కోసం వచ్చిన వారికి నీ చేతనైనంత సహాయం చేయడం అంటే అది దేవునికి చేసినట్టే. నువ్వు నామమాత్రపు క్రైస్తవుడిగా ఉండవద్దు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించినప్పుడే మనం దేవుని పిల్లలం అవుతాం, ఆయనకి విధేయులం అయిన వాళ్ళం అవుతాం. ప్రేమ, జాలి, దయ, క్షమించే హృదయం ఉన్నప్పుడే నువ్వు దేవుని బిడ్డవని అనిపించుకుంటావు.
అమ్మా నీకేమైంది? ఎందుకు ప్రతిసారి నన్ను అలా తప్పు పడతావు? ఎందుకు అలా అరుస్తున్నావు? నేనేదో ఘోరమో పాపమో చేసినట్టు మాట్లాడుతున్నావు. మా డాడీ డబ్బు సంపాదించింది నా కోసం, ఇలా దాన ధర్మాలు చేయడం కోసం కాదు కదా. ప్లీజ్ నన్ను నా మానాన వదిలేయ్.
నోరు ముయ్యి. డబ్బులు పర్మనెంట్ అనుకుంటున్నావా? ధనవంతులు పేదవారిగా, పేదవారు ధనవంతులుగా మారొచ్చు. ఎవరి అవసరం ఇప్పుడు నీకు లేకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒకప్పుడు ఇతరుల అవసరం మనకు తప్పకుండా కలుగుతుంది. కాబట్టి అందరితో పొలైట్గా ఉండాలి. అప్పుడే నీకంటూ ఏం లేనప్పుడు అందరూ నీకోసం నిలబడతారు. దేవుడు కూడా నీకు న్యాయం చేస్తాడు. నువ్వు ఎవరికి సహాయం చేయనప్పుడు, నీకు అవసరం ఉన్నప్పుడు ఎవరు సహాయం చేయరు. ఎందుకంటే మనుష్యుడు ఏది విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. పీటర్, నువ్వలా ఉండొద్దు. దయచేసి అమ్మ మాట విను. అందరితో సమాధానంగా, ప్రేమగా ఉండు.
చూడమ్మా, వింటున్నా కదా అని సోది అంతా నాకు చెప్పకు. మా డాడీ నా కోసం సంపాదించిన డబ్బు, నా డబ్బు ఎవరికి పంచిపెట్టాల్సిన అవసరం నాకు లేదు. నా ఇష్టం, నేను నాకు నచ్చిన వాళ్ళకి ఇస్తాను, నచ్చని వాళ్ళకు ఇవ్వను. నేను దేవుణ్ణి కాదు అందరినీ ప్రేమించడానికి.
అమ్మా, ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టావు? నేను ఏం తప్పు చేశానని?
నీకేమైంది పీటర్? నేను బాగానే పెంచాను కదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నేను మీ డాడీ ఇద్దరం ప్రేయర్లో బాగానే ఉంటాం, అందరితో బాగానే ఉంటాం. నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నీ బట్టలు చూసుకున్నావా? పిచ్చోడిలా ఉన్నావు.
అయిపోయిందా మాట్లాడడం? నాకు పనుంది, బాయ్.
దేవుడా, నా కొడుకును క్షమించు, నీ కృపను దయచేయి, తన హృదయాన్ని మార్చు.
ఎప్పుడూ ఇంతే, అలా ఉండు ఇలా ఉండు, అది చేయి ఇది చేయి అని అంటుంది. నేను ఇంకా చిన్నపిల్లోడినా? ఎందుకు ఇలా ప్రతిదానికి ఫోర్స్ చేస్తుంది? నా లైఫ్ నేను ఎంజాయ్ చేస్తాను. మా డాడీ నా కోసం చాలా సంపాదించాడు. ఎవరి సహాయం నాకు అవసరం లేదు. ఎవరితో మంచిగా ఉండాల్సిన అవసరం నాకు లేదు. పీటర్, వదిలే, అమ్మ గురించి తెలిసిందేగా. లైట్ తీసుకో, ఎంజాయ్ your life.
ఇంత టైం అయినా ఇంటికి రాలేదు. భయం లేకుండా పోయింది వీడికి. దేవునిలో పెంచడానికి నేను ఎంతో ట్రై చేస్తున్నాను, అయినా అలాగే చేస్తున్నాడు. వావ్ పీటర్, మీ కార్ చాలా బాగుంది.
Thank you. ఇలాంటివి మా దగ్గర టూ త్రీ కార్స్ ఉన్నాయి.
Wow great.
అమ్మా, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు పడుకోకుండా?
ఇంత నైట్ టైం వరకు నువ్వు బయటేం చేస్తున్నావు? ఎక్కడి నుంచి వస్తున్నావు?
అబ్బా, మళ్ళీ మొదలెట్టింది. నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను, అది కూడా తప్పేనా?
ఇంత నైట్ టైం వరకు బయట తిరగటానికి నీకు అసలు భయం ఉందా? ఎందుకు నీ లైఫ్ని నువ్వే స్పాయిల్ చేసుకుంటున్నావు?
ఏంటమ్మా, నా లైఫ్ని నేను స్పాయిల్ ఎందుకు చేసుకుంటాను? ఏం చేయాలో ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. నేను చిన్నపిల్లోనేం కాదు.
నాన్న, ఎలా పడితే అలా ఉండకురా. నిన్ను చూస్తే నాకు భయం వేస్తుంది. నీ లైఫ్ని, టైంని, మనీని ఎందుకు వేస్ట్ చేస్తున్నావు? ఇప్పుడు చేస్తున్న దానికి తరువాత బాధపడాల్సి వస్తుంది. అమ్మ మాట వినురా, జాగ్రత్తగా ఉండు.
అమ్మా ప్లీజ్, నేను ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. వదిలే, ఇంకా నాకు నిద్ర వస్తుంది, నన్ను పడుకొనిస్తావా కొంచెం? అమ్మా, నీకు బాగానే ఉందా? ఏమైంది అలా షివరింగ్ అవుతున్నావు?
ఏమో నాన్న, రాత్రి నుంచి ఒకటే చలి జ్వరం, బాగా చలిగా ఉంది. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఊపిరి కూడా తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
అవునా? సరే అమ్మా, పద మన హాస్పిటల్కి వెళ్దాం.
నాన్న, నువ్వు భయపడకు, ఇబ్బంది పడకు. ఈ లోకంలో ఎవరూ శాశ్వతం కాదు. కానీ నేను నీతో ఉన్నా లేకున్నా దేవునితో సహవాసాన్ని మాత్రం విడిచిపెట్టకు.
అమ్మా ప్లీజ్, ఇప్పుడైనా కాస్త మాట్లాడకుండా ఉంటావా? పద హాస్పిటల్కి వెళ్దాం. అంత అంటే వెళ్ళొచ్చాక మాట్లాడు, ఇంకేమైనా ఉంటే.
అమ్మా, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంటికి వెళ్దాం నాన్న.
ఇంకా మీ టెస్ట్ రిజల్ట్ రాలేదమ్మా. వచ్చాక డాక్టర్ని కలిసి ఒకేసారి వెళ్దాం.
లేదు లేదు నాన్న, ఇంటికి వెళ్దాం ఫస్ట్.
సరే, నేను డాక్టర్ని అడుగుతాను వెళ్ళొచ్చా లేదా అని.
పీటర్, ఒక మాట చెప్పనా? దేవుని సన్నిధి మాత్రం విడిచిపెట్టకు. తెలిసి తెలియని ఏజ్లో ఎన్నో వృధా ఖర్చులు చేశావు. ఇప్పుడు మనకంటూ మిగిలింది మీ నాన్న సంపాదించిన ఇల్లు మాత్రమే. కాబట్టి ఇక నుంచైనా ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని జాగ్రత్తగా మెసులు. నీ ప్రతి దానిలో దేవుని ముందు పెట్టు. ఏ డిసిజన్ తీసుకోవాలనుకున్నా మొదటగా దేవుని దగ్గర కూర్చొని దానికోసం ప్రార్థించు. తరువాత ముందుకెళ్ళు. కష్టంలో అయినా, బాధలో అయినా, సంతోషంలో అయినా దేవుణ్ణి విడిచిపెట్టకు. నీ ముందు జీవితం సంతోషంగా ఉండాలంటే దేవుని ఎప్పుడూ విడిచిపెట్టకు.
అమ్మా, కొంచెం ఆపవే. ఇప్పుడైనా హాస్పిటల్లో ఉన్నావు, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. నేను డాక్టర్ని కలిసి వస్తాను.
సరే, తొందరగా రా, ఇంటికి వెళ్దాం.
మా అమ్మ నిజంగా పిచ్చిది, ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మాట్లాడకుండా ఉండట్లేదు. ఏది ఏమైనా తను తొందరగా కోలుకుంటే ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఇంటి నుంచి వచ్చి మూడు గంటలే అయినా అప్పుడే తన ఇంటిని మిస్ అవుతుంది. హలో డాక్టర్, ఇప్పుడు అమ్మకి ఎలా ఉంది? హా, ఇప్పుడే రిజల్ట్స్ వచ్చాయి. మీ అమ్మకు కొంచెం సివియర్గానే ఉంది ప్రాబ్లం. సో ఒక రెండు రోజులు అబ్జర్వ్ చేయాలి, అలాగే చిన్న సర్జరీ కూడా చేయాలి. సో మనీ పే చేస్తే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. మీరు ఎంత తొందరగా పే చేస్తే అంత తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. ఓ అవునా, ఓకే డాక్టర్, నేను వెంటనే వెళ్ళి తీసుకొస్తాను. ఇప్పుడు ఏం చేయాలి? నా దగ్గర అంత అమౌంట్ లేదు. మనీ ఎక్కడైనా దొరికితే బాగుండు. నేను మా అమ్మను అస్సలు మిస్ చేసుకోను. నాకంటూ ఉంది తనే కదా. మేనేజర్ గారు ఇప్పుడు ఏమంటున్నారు? మా నాన్న అకౌంట్లో కానీ మా అమ్మ అకౌంట్లో కానీ కొంచెం కూడా అమౌంట్ లేదా? అదేగా చెప్తున్నాను, మీ నాన్న పేరు మీద ఉన్న మనీ అంతా నువ్వు ఎప్పుడో ఖర్చు చేసావు. ఇప్పటిదాకా మీకు ఇల్లు గడవటానికి మీ అమ్మ అకౌంట్ వాడుకున్నారు. ఇంకా ఎక్కడున్నాయి? ఓకే సార్, నన్ను క్షమించండి. దయచేసి అప్పుగా అయినా ఇవ్వండి ప్లీజ్. మా అమ్మకు బాలేదు, హాస్పిటల్లో ఉంది. నోనో, నా దగ్గర అస్సలు లేవు. ఓకే సార్, కానీ దయచేసి లోన్ అయినా ఇప్పించండి ప్లీజ్. లోనా? షూరిటీ డాక్యుమెంట్స్ ఏం పెడతావు? మీ ఇల్లు మాత్రమే ఉంది, అది పెడతావా మరి? హా పెడతాను. మా అమ్మను కాపాడుకోవాలి నేను ఫస్ట్, తర్వాత మిగతావి చూసుకుంటాను. ఓకే, అయితే డాక్యుమెంట్స్ తీసుకొని రేపు రా.
మనీ నా దగ్గర ఉన్నా కూడా ఇవ్వను. ఇంతకుముందు ఎంత రూడ్గా బిహేవ్ చేశాడు, పెద్దవానని చూడకుండా ఎంత ర్యాష్గా మాట్లాడాడు. నేనెందుకు హెల్ప్ చేయాలి? దేవుడా, హెల్ప్ చేయడానికి ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. ఇప్పుడు ఇల్లుని లోన్కి పెట్టాను. అమ్మ రికవరీ అయ్యి ఇంటికొచ్చాక ఇల్లు గురించి అడిగితే ఏమని చెప్పాలి? ఏది ఏమైనా ఫస్ట్ అమ్మకు ట్రీట్మెంట్ ఇప్పించాలి, తరువాతే ఏదైనా. మేనేజర్ గారు, ఇది మీకు కరెక్టేనా? నన్ను మూడు రోజుల నుంచి బ్యాంకు చుట్టూ తిప్పించుకుంటున్నారు. ఇంకెప్పుడు ఇస్తారు లోన్? అక్కడ మా అమ్మ పరిస్థితి బాగాలేదని చెప్తున్నా కదా. అవును, ఫార్మాలిటీస్ అవ్వాలి కదా, అవ్వకుండా నీకెలా ఇస్తాను? ప్లీజ్ సార్, దయచేసి హెల్ప్ చేయండి. రేపటితో అయిపోతుంది, రేపు మార్నింగ్ వచ్చి మనీ కలెక్ట్ చేసుకో. సార్, మనీ రెడీగా ఉంది. నువ్వు మనీ కోసం వెళ్ళి ఫోర్ డేస్ అవుతుంది, ఇప్పుడు తీసుకొచ్చావా? మీ అమ్మని బతికించుకోవాలని లేదా? నేను చెప్పాను కదా తన కండిషన్ బాగాలేదు అని. సారీ డాక్టర్, అలా కాదు, మనీ అస్సలు సర్దుబాటు కాలేదు, ఇప్పుడు రెడీగా ఉన్నాయి. Okay, no problem. ఇంకా డిలే చేస్తే ఆమె ప్రాణాలకే ప్రమాదం జరిగేది. సరే, మేము సర్జరీ స్టార్ట్ చేస్తాం. Thank you doctor. అమ్మకు ఏం కాదు, అనవసరంగా నేనే టెన్షన్ పడుతున్నాను. డాక్టర్ గారు, అమ్మకి ఎలా ఉంది? చూడొచ్చా నేను వెళ్ళి? I'm sorry mister Peter, మీ అమ్మను కాపాడలేకపోయాం. మా శాయశక్తులా ప్రయత్నించాం కానీ అవ్వలేదు. లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. డాక్టర్ గారు, మీరు ఏం మాట్లాడుతున్నారు? మా అమ్మని బతికించండి please. I'm sorry Peter. ఇప్పుడు నేనేం చేయాలి? నాకంటూ ఉంది అమ్మనే కదా. హా, లోపలికి రండి, డోర్ ఓపెనే ఉంది. పీటర్, మేనేజర్ గారు మీరా? రండి కూర్చోండి. నేను కూర్చొని మాట్లాడడానికి రాలేదు. నువ్వు లోన్ కట్టక సిక్స్ మంత్స్ అయింది. తెలిసిన ఫ్యామిలీ అని ఇన్నాళ్ళు వెయిట్ చేశాను. ఇక ఈ ఇల్లు బ్యాంక్ సొంతం చేసుకుంటుంది. మీరు వెళ్ళిపోవాలి. తిరిగి మీరు తీసుకున్న అమౌంట్ కడితేనే మీ ఇల్లు మీ సొంతం అవుతుంది. ఇప్పటికిప్పుడు అంటే నేను ఎక్కడికని వెళ్ళాలి? అది నీ ఇష్టం. ఈ ఇల్లుని వదిలి ఎక్కడికైనా వెళ్ళండి. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాను. సరే సార్. నేను ఇప్పుడు ఒంటరి వాడను. నేను ఎలా ఉండేవాడిని, ఎలా అయ్యాను. నేను పనిచేయడం స్టార్ట్ చేయాలి. అప్పుడే నేను నా ఇల్లుని సొంతం చేసుకోగలను. అమ్మా, ఎప్పుడు దేవుడు దేవుడు అంటూ ఉండేదానివి. ఇప్పుడు నీ దేవుని దగ్గరికి వెళ్ళిపోయావు. నువ్వు ఫుల్ హ్యాపీ కదా? అమ్మా, నన్ను క్షమించండి. మీరు ఎంత చెప్పినా నేను నీ మాటను వినిపించుకోలేదు.
దేవా, నన్ను క్షమించండి. దయచేసి మీ జాలిని నా మీద ఉంచండి. నాకు ఏదైనా జాబ్ ఇప్పించండి. కస్టమర్స్కి మెయిల్ చేయమని చెప్పాను, చేసావా? లేదు సార్, నేను మర్చిపోయాను. ఇప్పుడే వెళ్ళి చేస్తాను. ఇప్పుడు చేస్తావా? ఇంత ఇర్రెస్పాన్సిబులా నువ్వు? ఇంత నెగ్లిజెన్సా? అందుకని నన్నే కొడతావా? నీకెంత ధైర్యం? నా ముందు బచ్చగాడివి, నన్నే కొడతావా? పెద్దవాళ్ళని గౌరవించాలని కూడా తెలీదా? పెద్ద పోస్ట్లో ఉంటే సరిపోదు, పెద్ద మనసు కూడా ఉండాలి. చిన్న వర్క్ చేయనందుకు నన్నే కొడతావా? నాకే ఎదురు సమాధానం చెప్తావా? నిన్ను జాబ్లో నుంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో. వెళ్తావా? సెక్యూరిటీని పిలవమంటావా? అవసరం లేదు, నేనే వెళ్ళిపోతాను. అసలు నేను ఎందుకు ఇలా బిహేవ్ చేశాను? వర్క్ చేయకపోవడం నా తప్పే కదా. ఒక చిన్న పిల్లోడి దగ్గర మాటలు పడ్డాను. అసలు నా లైఫ్ ఎటుపోతుంది? నా దగ్గర మనీ కూడా కొద్దిగానే ఉంది. ఇన్ని రోజులు నా పేరెంట్స్ సంపాదించిన మనీతో జల్సా చేశాను. ఇప్పుడు నాకు మనీ విలువ తెలుస్తుంది. నాకు బాగా ఆకలిగా ఉంది, కానీ నా దగ్గర ఉన్న మనీ మొత్తం అయిపోయాయి. అసలు నా జీవితం ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఒకప్పుడు మనీతో ఆడుకున్నాను. ఇప్పుడు మనీ కాదు కదా, ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. నా దగ్గర అన్నీ ఉన్నప్పుడు నేను ఎవరికీ హెల్ప్ చేయలేదు కాబట్టి ఇప్పుడు నాకు ఎక్కడి నుంచి సహాయం రావట్లేదు. మా అమ్మ చెప్పింది నిజమే, డబ్బు ఉన్నా లేకున్నా అందరి పట్ల పొలైట్గా ఉండమని. అలాగే ఒకరికి నువ్వు హెల్ప్ చేసినప్పుడు ఇంకొకరి నుంచి నువ్వు సహాయాన్ని పొందుతావు అని చెప్పింది. కానీ నేను వినలేదు. ఎవరి అవసరం నాకు రాదు అని అనుకున్నాను. నేను ఇప్పటికైనా మారాలి. దేవుడే నాకు సహాయం చేయగలడు, నన్ను నడిపించగలడు. దేవా యేసయ్య, నా జీవితంలోకి రండి. మా అమ్మ చెప్పింది, నువ్వు ఒకరి జీవితంలోకి వస్తే వారి జీవితం వెలిగించబడుతుందని, అలాగే సమాధానకరమైన జీవితాన్ని పొందుతారు అని. కానీ నేను తన మాట వినలేదు. నన్ను క్షమించండి, నా జీవితంలోకి నీకు రండి. ఇప్పుడు నాకంటూ ఉంది ఈ లోకంలో నీవు మాత్రమే. ఇన్ని రోజులు నిన్ను విడిచి పరిగెత్తాను కాబట్టి పూర్తిగా కుప్పకూలిపోయాను. ఇదిగో నా చెయ్యి నీకు అందిస్తున్నాను. దయచేసి నన్ను లేవనెత్తండి. నువ్వు ఎలాంటి మూర్ఖులనైనా క్షమించేవాడివి. నన్ను క్షమించి నా జీవితాన్ని బాగుచేయి, నా పరిస్థితులను మార్చు. హలో, ఎవరు? ఓ, సార్, రేపు ఇంటర్వ్యూకి రమ్మంటున్నారా? తప్పకుండా వస్తాను సార్. రేపు మార్నింగ్ టెన్ వరకు అక్కడ ఉంటాను. Okay sir, thank you. దేవా, ఈ ఇంటర్వ్యూ కాల్ నీవే ఇప్పించావని నేను అనుకుంటున్నాను. ఎలాగైనా నాకు ఈ జాబ్ రావాలి. దయచేసి నాకు సహాయం చేయండి.
Good morning sir.
Good morning mister Peter. మీ డీటెయిల్స్ చూశాను. మీ నాన్నగారు నాకు తెలుసు, చాలా మంచి వ్యక్తి కాబట్టి మీకు ఈ జాబ్ ఇస్తున్నాను. ఈ జాబ్కి కావాల్సిన క్వాలిఫికేషన్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏవీ లేవు. అయినా కూడా మీకు ఈ జాబ్ ఇస్తున్నాను మీ నాన్న మీద ఉన్న గౌరవంతో. ఆ గౌరవాన్ని నిలబెడతారని అనుకుంటున్నాను. మా నాన్నగారి మీద మీ గౌరవాన్ని, నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని అస్సలు పోగొట్టుకోను. Thank you sir, thank you so much. Okay, all the best. Thank you sir.
మన దేవుడు మన కోసం తన ప్రాణాన్నిచ్చి మన మీద భారంగా ఉన్న ఆజ్ఞలన్నిటినీ కొట్టివేసి మన కోసం రెండు ఆజ్ఞలను మాత్రం ఉంచాడు. అందులో మొదటిది, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ ఆత్మతో నీ పూర్ణ బలముతో సేవించవలెను. రెండవది, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుడి. ఈ రెండు ఆజ్ఞలని మనం గైకొన్నట్లయితే మన జీవితం ఎంతో సాఫీగా అద్భుతంగా సాగుతుంది. Praise the Lord.